అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రెండు రాబందుల పత్రికలు, అవి పత్రికలు కాదు, మనుషులు బతికుండగానే చంపుకు తినేసి పేగులు కూడా మెల్ల వేసుకొని రాక్షస ఆనందాన్ని పొందేటటువంటి ఆ పత్రికలు ఎలాంటి విషపూరితమైనటువంటి కథనాలను ప్రతిరోజు రాస్తున్నాయో మీరు చూస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా విషం చిమ్ముతూ ప్రతిరోజు రోజు వాళ్ళ వాళ్ళ విషయాన్ని ఇంకా పెంచుకుంటూ ప్రజల మెదడులు చెడగొట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తానే ఉన్నారు. ఈరోజు ఇంకా బరి తెగించి ఎటువంటి వార్తలు రాశారో ఒక్కసారి చూద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన తర్వాత ఒక ప్రోగ్రాం పెట్టారు, సుపరిపాలనలో తొలి అడుగు అంట. అసలు సుపరిపాలన అనే పేరెత్తేటటువంటి నైతిక అర్హత మీ కూటమి ప్రభుత్వానికి లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. 188 అత్యాచారాలు, 15 అత్యాచార హత్యలు, 390కి పైగా హత్యలు, రోజు రోజుకి శాంతి భద్రతలు దిగజారిపోవటం, ప్రతిపక్ష నాయకుడికి రక్షణ లేకపోవటం, ఏదైతే ప్రతిపక్ష నాయకుడికి Z+ category ఇవ్వాల్స్తే ఇవ్వకపోవటం, అతని పర్యటనని అడ్డుకోవటం, ఏదైతే ఈ రాష్ట్రంలో ఒక్కటంటే ఒక కంపెనీ రాకపోవటం, ఉన్నటువంటి కంపెనీలను తరిమేయటం, 3 లక్షలకు పైగా ఉద్యోగాలు పీకేయటం, ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం అమలు చేయకపోవటం, ఇవన్నీ నా సుపరిపాలన అంటే? 9వ తరగతి చదువుతున్న అమ్మాయిని 14 మంది మీ తెలుగుదేశం నాయకులు, తండ్రులు, కొడుకులు, ఇలా ఫ్యామిలీలు ఆ అమ్మాయిని నెలలుగా అత్యాచారాలు చేయటమా సుపరిపాలన? ఏ మొహం పెట్టుకొని మీరు సుపరిపాలన అంటున్నారు? సిగ్గుందా మీకు అని అడుగుతా ఉన్నా. సుపరిపాలన బందలో పరిపాలన అని పెట్టండి. సుపరిపాలన విధ్వంస పరిపాలనకి ఏడాది, విధ్వంస పరిపాలనలో తొలి అడుగు, విధ్వంసానికి తొలి అడుగు, దానికి జ్యోతి ప్రజ్వలించ చేస్తే బ్రహ్మాండంగా ఉండేది మీకు. డబుల్ ఇంజిన్తో సత్తా చాటాం, ఊహించిన దానికంటే ఎక్కువ చేసాం. ఎవరు ఊహించిన దానికంటే? మీరు ఊహించారా 0% చేయాలని? ఓ 0.1, 0.2 లేదంటే 0.5 చేశారా? అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ చేశారంట. రాజకీయ పాలనతోనే అభివృద్ధి. ఎవడన్నా ఒక ముఖ్యమంత్రి రాజకీయ పరిపాలన చేస్తేనే అభివృద్ధి అని చెప్తాడా? ప్రజలకి ఒక సుపరిపాలన అందించాలి, ఏదైతే రాజకీయాలకు అతీతంగా పరిపాలించాలి. కానీ నువ్వు కేవలం రాజకీయాలు, నాకు ఓటు వేసిన వాళ్ళకి మాత్రమే నేను సంక్షేమం ఇస్తానని చెప్పి ఓపెన్గానే ఓ ముఖ్యమంత్రి చెప్తున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? సంపద సృష్టించి ఆదాయం పెంచితే సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే అర్హత ఉంటుంది. సంపద ఎప్పుడు సృష్టిస్తావు? 2047లోనా? ఏది నిన్న యోగాలో ఆత్మలు వచ్చి చేసినట్టుగా ఇక 2047 తర్వాత అప్పుడే చేయాలి. సంపద సృష్టించి ఆదాయం పెంచితే సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే అర్హత ఉంటుంది. ఆదాయం పెంచకుండా అప్పులు తెచ్చి సంక్షేమం చేస్తా అంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? సరే, 1,65,000 కోట్లు అప్పులు తెచ్చారు. ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు? 1,65,000 కోట్లు అప్పు తెచ్చి ఏం చేశారు ఈ సంవత్సర కాలంలో? ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయాల, ఒక్క సంక్షేమ కార్యక్రమం అమలు చేయాలి.
4 సంతకాలు పెట్టాడంట. మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చాడు. 203 అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకు భోజనం పెడుతున్నారంట. 203 లేవు, 103 ఉన్నాయని మొన్న మీరే రాశారు. ఇంకా మిగిలిన పెడతారంట. ఇది కూడా తెలుగుదేశం వాళ్ళు 50 కుటుంబాలు రోజు తింటున్నాయి, పొద్దున్నే, మధ్యాహ్నం, సాయంత్రం. మొన్న మీరే రాశారు 1 ఇయర్ అయిపోయినాక. ఏదైతే 1,00,000 రూపాయలు ఈ సంవత్సర కాలంలో లబ్ధి పొందారంట ఒకే కుటుంబం. అలా ఒక కుటుంబం 50 కుటుంబాలంట అన్నా క్యాంటీన్లో రోజు తినే తెలుగుదేశం కుటుంబాలు. విశాఖ ఉక్కు పరిశ్రమకు 11,000 కోట్ల సాయం అందించింది కేంద్రం. దేనికి? ప్రైవేటీకరణ చేయడానికి. పోలవరానికి 12,000 కోట్లు కేటాయించిందంట. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే కేటాయించారు. ఇప్పటికీ దిక్కు దివాణం లేదు ఇంకా. మళ్ళీ మీరు ఇచ్చేశారని చెబుతారు. గంజాయి పంటను పూర్తిగా నిర్మూలించేశారంట చంద్రబాబు నాయుడు గారు. వినేవాడు ఎర్రోడు అయితే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు అని ఊరికే లేదు సామెత, దీన్ని బట్టే ఉంది. ఇంకో ఆయన వచ్చాడు, ఈ డ్రామా ఆర్టిస్టు, సనాతన డ్రామా ఆర్టిస్ట్. పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నారదీస్తాం. ఏ సినిమాలో డైలాగ్ అండి ఇది? తొక్కి నారదీస్తావా? నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రివేనా? తొక్కి నారదీస్తావా? అసలు నీ భాష, నువ్వు అసలు నువ్వు ఈ రాష్ట్రంలో ప్రజాప్రతినిధిగా ఉండటానికి కాదు కదా, ఈ రాష్ట్రంలో పౌరుడిగా ఉండటానికి కూడా నీకు అర్హత లేదు పవన్ కళ్యాణ్. ప్రజాప్రతినిధిగా కాదు, రాష్ట్ర పౌరుడిగా కూడా నువ్వు ఉండటానికి అర్హత లేదు. అలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి నువ్వు. అలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి, నీ మనస్తత్వం ఎలా ఉంటుందో చూడండి. విదేశాల్లో ఉన్న వెంటాడతామని బెదిరిస్తూ జగన్ అనుకో ప్రకటనలు చేస్తున్న తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఇలాంటి అసాంఘిక చర్యలను ఏమాత్రం సహించబోనని తేల్చి చెప్పారు. గొంతుకలు కోస్తాం, కుత్తుకలు కోస్తామని బెదిరిస్తే భయపడే వాళ్ళం కాదు. మీలాంటి వారిని ఎదుర్కోవడానికి ఇక్కడ వరకు వచ్చాం. ఇలాంటి పిచ్చి పనికి మాలిన బెదిరింపులు చేయొద్దు. తాటాకు చప్పులకి ఇక్కడ ఎవరు భయపడరు. ఎవడు తోలు తీస్తానంటుంది ఎవడు, తొక్క తీస్తానంటుంది ఎవడు, అరే ఒక్కొక్క నా డాషుల్ని చంపి పాతేస్తానంది ఎవడు, చెప్పులు చూపించినటువంటి రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఎవడు ఉన్నాడా? అది నీ బతుకు, అది నీ క్యారెక్టర్, అది నీ దుర్మార్గమైనటువంటి మనస్తత్వం. తెలుగుదేశానికి ఎప్పుడు బానిసల్లాగా బతికేటటువంటి మనస్తత్వంతో ఉన్న నీకు వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ చదవటం తప్ప నీ జీవిత చరిత్రలో ఒక మనిషిలాగా కూడా నువ్వు ఏ రోజు ప్రవర్తించలా. జీవితంలో నువ్వు మనిషిలాగా ప్రవర్తించలా, రాజకీయాల్లో కూడా మనిషిలాగా ప్రవర్తించలా. తొక్కి నారదీస్తాడంట. ఇది సుభాషితాలు. అతను ఎవడో ఫ్లెక్స్, తెలుగుదేశం వాడు ఫ్లెక్స్ పట్టుకొని వస్తే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకపోయినా దాన్ని మాత్రం మేమేదో నరికేస్తాం, చంపేస్తాం, పొడిచేస్తాం అన్నామంట. ఒక్కొక్కరిని రోడ్డు మీద మోకాళ్ళ దండేపిస్తా, రాడ్డులు తీసుకొని వస్తా కొట్టుకుందాం రండిరా, హాకీ స్టిక్కులు తీసుకొని వస్తా కొట్టుకుందాం రండిరా అంది ఎవడయ్యా? ఎవడయ్యా పవన్ కళ్యాణ్? మనిషిలాగా కొద్దిగా ప్రవర్తించు. తెలుగుదేశం స్క్రిప్ట్ రాసిస్తే ఏది పడితే అది చదవతే మనిషి అనరు. ఈయన ఇంకోడు లోకేష్, ఈయన ఇంకో ఆయన పేదరికం లేని సమాజం లక్ష్యం, P4 విధానం. ఏంటి P4 విధానం? P4తో పేదరికం పోయిద్దా? ఏమయ్యా లోకేష్ గారు, పోయిద్దా?
1,48,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి, మీరు 19.5 లక్షల మంది పేదలు ఉన్నారని గుర్తించారంట. దాంట్లో 60,000 మందిని ఏదైతే బడాబాబులు పారిశ్రామికవేత్తలకు అప్పచెప్పారంట. అయిపోయింది పేదరికం. వాళ్ళు ఏదో ఒక 5,000 10,000 ఇచ్చేస్తే పేదరికం అయిపోయిద్దా? 5,000 10,000 ఇచ్చేస్తే అడుగుతున్నా సూటిగా చెప్పండి. ఇది సుపరిపాలనకి ఏడాదంట. చెప్పుకోవడానికి సిగ్గు శరమన్నా ఉండాలి సుపరిపాలనకి ఏడాదని చెప్పుకునే వాళ్ళకి. మళ్ళీ ఈ ప్రభుత్వం రాదు, చూద్దాంలే. అసలు నువ్వు ఉంటావా? రాజకీయాలు నీకు ఇదే ఆఖరు, మొదటిసారి ఆఖరిసారి ఎమ్మెల్యే నీకు ఇదే పవన్ కళ్యాణ్. ఈవీఎంల దయతో నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, లేదంటే మొహానికి ఎమ్మెల్యే కూడా కావు. నువ్వు మళ్ళీ మా మీద విమర్శ చేసేవాడు. ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఏం జరిగినా, రామోజీ ఫిలిం సిటీలో కరెంటు పోయినా జగనే కారణం, ఈనాడు కిరణ్ ఒంట్లో కరెంటు పోయినా జగనే కారణం, ఈనాడు ఆఫీసులో కరెంటు పోయినా జగనే కారణం, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంట్లో ఒంట్లో కరెంటు పోయినా జగనే కారణం. ఇదే ఈ వార్త ఉద్దేశం. జగన్ పర్యటనలో మరొకరు బలి, ఈ వార్త ఉద్దేశం అదే. రెంటపాళ్ళ వెళ్ళిన సమయంలో వైసీపీ ర్యాలీలో చిక్కున్న అంబులెన్స్, వైద్యం అందక టీడీపీ నేత కుమారుడు మృతి, బ్రెయిన్ స్ట్రోక్ గురైన తెల్లజర్ల మధు 40 నిమిషాల్లో ఆసుపత్రి తీసుకెళ్తే బతికే ఛాన్స్, కానీ వైసీపీ ర్యాలీతో నిలిచిన అంబులెన్స్ 2 గంటల ఆలస్యంగా ఆసుపత్రికి, అప్పటికే మృతి. ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. ఆలస్యంగా వెలుగు చూడలా, ఒకటి క్రియేట్ చేస్తే ఇట్లాంటి ఘటనలు చాలా వస్తాయి. ఎవరైనా అంబులెన్స్కి దారివ్వకుండా ఉండరు. అట్లాంటి మెంటాలిటీ మీకు వస్తుంది. మీ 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 గలీజు బుద్ధులకి అలాంటివి ఉంటాయి. అన్ని ఛానల్స్ లైవ్ ఉన్నాయి ఆ రోజు. నిజంగా అంబులెన్స్ దాంట్లో చిక్కుని ఉంటే ఎవడైనా కూడా సైడ్ ఇస్తారు. మీరు అన్నట్టు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు డిలే అవ్వచ్చేమో, ఎందుకంటే ఉన్నాయి కాబట్టి. ఆ ట్రాఫిక్ క్లియర్ చేయాల్సింది ఎవరు? ఒక Z+ category ఉన్నటువంటి వ్యక్తి వస్తున్నాడు, ట్రాఫిక్ని క్లియర్ చేసుకుంటూ వాహనాలను ముందుకు పంపించాల్సింది ఎవరు? ప్రభుత్వమే కదా. మరి ఇది ప్రభుత్వ హత్య అయింది కదా. అప్పుడు జగన్ గారికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తున్నప్పుడు పోలీసులు కానీ కాన్వాయ్కి క్లియరెన్స్ ఇస్తా వెళ్తే అంబులెన్స్ కూడా వెళ్ళిపోద్ది కదా తొందరగానే. ఇంత చిన్న లాజిక్ మిస్ అయిపోరు మీరు, తెలుసు మీకు ఆ విషయం, కానీ బురద జల్లాలి అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో ఈ వార్త. అని చూడండి, వెంటనే అతన్ని వైద్యులు అతన్ని కాపాడేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. చికిత్స పొందుతూ మర్నాడు మృతి చెందాడు. అతనికి బ్రెయిన్ స్ట్రోక్, బ్రెయిన్ డెడ్ అయింది. బ్రెయిన్ స్ట్రోక్తో ఒకసారి కుప్పకూలిపోయాడు. ఆ రోజు చనిపోవాలి అతను, తెల్లారి చనిపోయాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల చనిపోయాడని రాశారు. బల ప్రదర్శనతో చిక్కున్న అంబులెన్స్ అంట. ఇక్కడ మీరు ఈ ఫోటో చూస్తే పక్కన ఖాళీ ఉంది, ఈ సైడ్కి తీసుకుని వెళ్ళొచ్చు కూడా. మీరు అంబులెన్స్ ఫోటో చూస్తే అర్థమైంది. అదే చెప్పా కదా, ఇంకా ఆ రోజు గుంటూరు జిల్లాలో ఎవరెవరు చనిపోయారో మొత్తం లిస్ట్ తీయండి. ఎవరన్నా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినా జగన్ గారి పర్యటనకు వస్తా అని సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడని రాయండి. జగన్ గారి పర్యటనకి అంతమంది జనాలు వస్తే సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడని ఒకళ్ళు, లేదంటే గుండెపోటుతో ఇంకోళ్ళు చనిపోతే జగన్ గారికి చంపేశారు ఇంకొకళ్ళని.
ఎవరికైనా యాక్సిడెంట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అయినాయి అని, ఆ రోజు ఏమన్నా హైవేలో రోడ్డు ప్రమాదాలు జరిగినా, లేదంటే ఆ Sattenapalli route towards Hyderabad route కదా అది, సత్తెనపల్లి పిడుగురాళ్ళ ఇట్లా ఆ రూట్లో ఇంకెవరు చనిపోయినా, ఆ రూట్లో అటు ఒక 50 కిలోమీటర్లు ఇటు ఒక 50 కిలోమీటర్లు ఎవరైనా ముసలాళ్ళు చనిపోయినా, ఇంకేదైనా అనారోగ్య సమస్యలు చనిపోయినా జగనే చంపాడని రాయండి. మీరు కడుపుకు అన్నం తింటల్లా, అందరి అశుద్ధం కలిపి ఒకేసారి తింటున్నారు. అందుకని ఇలాంటి వార్తలు రాస్తున్నారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం తప్ప అసలు మీరు పత్రికలు కాదు నడుపుతుంది, మీరు ఆ డాష్ డాష్ నడుపుతున్నారు. అందుకని ఇలాంటి వార్తలు రాసి రోజు రాక్షస ఆనందం పొంది ప్రజల మెదడులో విషాన్ని నింపాలనేటటువంటి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. తొక్కించి చంపి అబద్ధాలు అని పెద్ద హెడ్డింగ్ పెట్టారు. వీడియో ఎదురుగా ఉన్న ఎదురుదాడ. పవన్పై తాడేపల్లి పిఎస్లో పెట్టిన కేసు ఏంటి? మానవత ఉంటే క్షతగాత్రుని ఆసుపత్రికి చేర్చాలి కదా, కనీసం పశ్చాత్తాపం కూడా లేదా? జగన్ తీరు రోతపత్రిక రాతలపై పోలీసుల్లో అసహనం అంట. అబ్బు పెద్ద వార్త, పోలీసులు అసహనం. ఆసుపత్రికి తీసుకెళ్తే సింగయ్య బతికేవారేమో హోంమంత్రి అనిత. 35 నిమిషాలు ఏఎస్ఐ రాజశేఖరు ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఎందుకు అక్కడే ఉంచాడు? హోంమంత్రి అనిత గారు సమాధానం చెప్పండి. అభిమానించిన పాపానికి ఆధారం లేకుండా చేసేశారు. దళితుడు సింగయ్య మృతితో దిక్కులేదైన కుటుంబం, జగన్ వాహనం కింద నలిగిన బాధితుడు, ఆయన కుటుంబ పరిస్థితి దయనీయం. మేము ఎలా బతకాలి? లూర్దు మేరీ సింగయ్య భార్య. 2 లక్షలు అప్పు చేసాం, వాటికి వడ్డీలు కడుతున్నాం. బీఎస్సీ 4వ సంవత్సరం చదువుతున్న పెద్ద కుమారుడికి ఏడాదికి 40,000 కళాశాల ఫీజు రింబర్స్మెంట్ ఉంటుంది. మరి ఎందుకు ఈ వార్త ఇలా అంటే వాళ్ళే చెప్పారా, వీళ్ళందరికీ వీళ్ళు రాసేస్తారు? ఎందుకంటే ఈనాడు కట్టుకథలు అలానే ఉంటాయి కాబట్టి. ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త సింగయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోయాం, అతన్ని తిరిగి తీసుకురాలేం. కానీ ఆ కుటుంబాన్ని ఆర్థికంగా అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది కాబట్టి 10 లక్షల రూపాయలు ఆల్రెడీ ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇంకా ఆ కుటుంబంలో పిల్లలకు సంబంధించి చదువులు ఆ విషయాలు కూడా ఖచ్చితంగా పార్టీ మరొకసారి అవన్నీ చెక్ చేసుకొని వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా కుటుంబ సభ్యుల్ని ఆదుకునేటటువంటి బాధ్యత కూడా తీసుకుంటుంది. కానీ మరి ఇప్పుడు రాశారు కదా ఈనాడు కిరణ్ గారు, పాప మానవత జాలి మీకు ఎక్కువ ఉంటే, ఎందుకంటే మీకు ఉండవు ఇదన్నీ రాజకీయంగా, మరి మీరు కూడా ఈనాడు నుంచి ఎంతో కొంత డొనేట్ చేయండి, మరి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించండి బీఎస్సీ 4th year అయిపోగానే అబ్బాయికి, ఎందుకంటే తోట చంద్రయ్య కొడుకు ఇచ్చారు కదా. సో మరి ఇప్పుడు మరి మీరు రాజకీయంగా పాపం బాగా రాశారు కదా వార్తని, ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తే నిజంగా అందరూ సంతోషిస్తారు కదా. సింగయ్య మృతి కారణం ఉమ్మాడికి జగన్ నిర్లక్ష్యం షర్మిల. చెప్పాం కదా, ఏమైనా తీసుకొని వస్తారో పానకంలో పుడకలాగా.
రాజకీయంగా కమీడియన్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడల్లా వచ్చి మాట్లాడేస్తూ ఉంటారు. జగన్కు మానవత్వం లేదు అనిత. మానవత్వం గురించి మీరే చెప్పాలి. నిన్న వాతలు పెట్టారు పిల్లకి, 10 ఏళ్ల పిల్లని వాతలు పెట్టారు గరిటతో. నో హోంమంత్రి. 14 మంది 9 ఏళ్ల సరే 9వ తరగతి చదువుతున్న అమ్మాయిని 14 మంది తెలుగుదేశం వాళ్ళు నెలల తరబడి అత్యాచారం చేస్తే మరి మానవత్వం గురించి హోంమంత్రి గారు మాట్లాడట్లా. జాలి దయ ఏమైందమ్మా అప్పుడు మీకు? మొన్న గిరిజన బాలికల్ని 25,000 మంది గిరిజన బాలల్ని తీసుకొని వచ్చి 1000 మందికి 2 టాయిలెట్లు కంపులో నిలబెట్టారు. అర్ధాకలతో అలమటించేలా చేశారు. మీరు మాత్రం శుభ్రంగా యోగాంధ్ర పేరుతో అందరూ అక్కడ ఫోటోలకు ఫోజులు ఇచ్చే కార్యక్రమం అయితే బాగా చేశారు. మానవత్వం గురించి మీరు చెప్పాలి. 8 మంది ఏదైతే కందుకూరులో తొక్కిసలాట జరిగితే ఏమైంది మీ మానవత్వం? స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు హోంమంత్రి గారు, జగన్ తిట్టడానికి మాత్రం మిమ్మల్ని ఒకటి హోంమంత్రిగా పెట్టారనేది క్లియర్గా అర్థమవుతుంది. అంతమించి మీకు పనేం లేదు, వాళ్ళు కూడా మీకేం పని చెప్పరు, ఇక రోజు అదే పనిలో ఉంటారు. ఏపీపీఎస్సీ సభ్యుడిగా వైసీపీ వీరాభిమాని సి శశిధర్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ. గత ప్రభుత్వంలో జేఎన్టీయూఏ రిజిస్ట్రార్, అమరావతికి వ్యతిరేకంగా ప్రకటనలు, వైసీపీ సర్కారుకు అనుకూలంగా భజన, ఎమ్మెల్సీ ఎన్నికల పార్టీకి ప్రచారం, నియామకంపై టీడీపీలో తీవ్ర వ్యతిరేకత, సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం, దీనిపై ప్రభుత్వ వర్గాల భిన్న స్పందన. రాజధానిగా అమరావతి పనికిరాదు, లక్షల కోట్లు ఖర్చు చేయడం వృధా అని ఆయన అన్నాడంట. ఎవడైనా చెబుతాడు లక్ష కోట్లు వృధా అని చెప్పి. కనీసం కామన్ సెన్స్ ఉన్న ఎవరైనా కూడా అమరావతి పేరుతో లక్షల కోట్లు అప్పులు చేయడం అనేది కామన్ సెన్స్ ఉన్న ఎవడో కూడా చేయడు అనేది కామన్ సెన్స్ ఉన్న ఎవడైనా మాట్లాడతాడు. దానికి ఆయన రిజిస్టర్ అయ్యి మాట్లాడుతుందే ఉంది కొత్త గొప్పదనం. వైసీపీ ప్రభుత్వ పనితీరు అద్భుతంగా ఉంది, గతంలో ఏ ప్రభుత్వం ఉద్యోగుల కింద మేలు చేయలేదని చెప్పాడంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిజంగా ప్రజలందరికీ మేలు చేసినటువంటి ప్రభుత్వం. మేము ఎవరిని మోసం చేయలే, మీరు ఈవీఎంల ద్వారా మోసంగా గెలిచారు. ఏపీపీఎస్సీ సభ్యుడిగా అతన్ని నియమించడంపై విమర్శలంట. వైకాపా విధేయుల గుప్పెట్లోనే కమిషన్. అనురాధన గత ఏడాది అక్టోబర్లో ప్రభుత్వం నియమించిన సభ్యులుగా వైకాపా నియమితుల వారిని ఇప్పటికే కొనసాగడం గమనార్హం. తీసేయండి, గవర్నర్ గారు చెప్పి అందరిని తీసి పడేయండి. లేకపోతే వార్తలు మీరు ఏది వాళ్ళు ఏది నియమించినా అతనికి వైసీపీ వీరాభిమాని. ప్రభుత్వం ఎవరైతే ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడిన వాళ్ళందరూ వైసీపీ వీరాభిమానులే. మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడిన కలెక్టర్ వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని చెప్తాడు ఎవరన్నా? మీ కుసంస్కారం ఎలా ఉంది, మీ ఆలోచన విధానం ఎలా ఉందంటానికి ఇది నిదర్శనం. ఎవడైనా మీ భజన చేయాల్సిందే, చేయకపోతే వాడల్లా దొంగ, వాడు అసలు వాడు ఆ పార్టీ వీడు ఈ పార్టీ, అధికారులైనా ఇంకోళ్ళైనా. పోలీసులు కూడా మీ భజన చేసే పోలీసులు అయితే వాళ్ళు నిజాయితీ, మీ భజన చేయనాడైతే వాడు దొంగ మీ దృష్టిలో.
సో వాళ్ళ బుద్ధి ఎలా ఉంది, ఈనాడు ఆంధ్రజ్యోతి తెలుగుదేశం బుద్ధి ఎలా ఉందంటానికి ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది రెండు పత్రికలు, పత్రికలో అయితే ప్రతిరోజు ఈ వార్త ఉండాల్సింది, ఏదో పత్రికలో అనుకొని రాస్తారు. హద్దులు దాటిన కిక్కు లిక్కర్ గురించి, లిక్కర్లో స్కామ్ జరగకపోయినా జరిగిందని చెప్పి వీళ్ళు కట్టు కథలల్లి ఎలా కేసులు పెట్టి రోజుకొకరిని దాంట్లో జాయిన్ చేసి ఏదైతే జైలుకు పంపిస్తారో దానిలో భాగంగా చూడండి, నేను మద్యం ముట్టను అంటూ <clears throat> Chevireddy చెప్పిన కథలు ప్రణయ్ ప్రకాష్ జరగడంతో ఇప్పుడు ఆయనే అడ్డంగా దొరికాయి, ఆయనకి అడ్డం తిరిగాయి. వేల కోట్ల మద్యం ముడుపులు ఆఫ్రికాకు తరలించి ప్రణయ్తో కలిసి మైనింగ్ బిజినెస్ చేయాలని చెవిరెడ్డి ప్లాన్ చేశారనేందుకే పక్కా ఆధారాలు సిట్ సంపాదించింది. ఈ ఏడాది జనవరిలో టాంజానియాకు చెవిరెడ్డి బృందం ఇనుప ఖనిజం ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారంపై ఆరా తీశారు. ఇంక వ్యాపారం చేయలే, అయినా జరిగిపోయింది ఈడ. ఊరి మీ తుంపల దగ్గర అసలు ఈ వార్తలు మీరు ఓడిపోగానే చెలో దుబాయ్, హద్దులు దాటిన కిక్కు, షెల్టర్ జోన్గా దుబాయ్ రాసేయండి, మీ ఇష్టం. దుబాయ్ ఏముంది, సింగపూరు, మలేషియా, ఇంకో రోజు సింగపూర్ అని, ఇంకో రోజు మలేషియా అని, ఇంకో రోజు శ్రీలంక అని, ఇంకో రోజేమో మీరు రాసేయండి బెంగళూరులో కింద పెట్టారు అని, యలహంకలో జగన్ గారి ఇంటి కింద మొత్తం పెద్ద సొరంగం ఉంది దాని నిండా డబ్బులు పెట్టారని, అక్కడి నుంచి అది మొత్తం కింద సొరంగం తవ్వి తవ్వితే డైరెక్ట్గా తాడేపల్లి దాకా మొత్తం కింద అంతా నేలమాలిగలో పెట్టారని, మీ ఇష్టం. రోజుకు కట్టు కథ ఎలా రాస్తారో ఒకసారి చూడండి. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు జరిగితే పాపం ఈ అశుద్ధ పత్రిక, అశుద్ధ జ్యోతి పత్రిక యువత లేని పోరు అని హెడ్డింగ్ పెట్టి వారి స్థానంలో వృద్ధ మహిళలు, గృహిణులు తరలించిన వైనం, అబాసుపాలైన వైసీపీ నిరసన, విశాఖలో 200 ఇచ్చి తరలించిన వైసీపీ ముఖ్య నాయకులు, మధ్యలో ఈయన మీరే బ్రోకరు, ఆ జనాలందరినీ తీసుకొని వచ్చి 200 మేము ఇచ్చామంటున్నారు కదా మీరు, ఇలా అయితే ఈ వార్త రాసినట్టు బ్రోకర్ అయి ఉంటాడు మధ్యలో, వాళ్ళందరిని తీసుకొని వచ్చి ఒక్కొక్కరికి మరి ఒక 50 రూపాయలు లేదంటే ఒక 25 రూపాయలు కమిషన్ తీసుకున్నారా మీరు? మీ బ్రోకర్ వార్తలు యువత లేని పోరంట. ఈ కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయేమో, ఎందుకంటే ఒకసారి చూస్తే అర్థమైద్ది అది మనుషులా లేదంటే వాళ్ళు యువత ఉన్నారా లేదా అని. యువతతో పాటు ఎవరో ఒకరు మహిళలు కానీ ఇంకెవరైనా వస్తే, లేదంటే పార్టీ నాయకులు కానీ ఎవరైనా కార్యకర్తలు వస్తే తప్పంట, రాకూడదంట. యువత అంటే కేవలం యువతే రావాలంట. చంద్రబాబు నాయుడు కూడా యువతే కదా మరి, చంద్రబాబు నాయుడు లాంటి యువత కూడా వచ్చారు నిన్న. చంద్రబాబు నాయుడు లాంటి యువకులు, పవన్ కళ్యాణ్ లాంటి యువకులు కూడా వచ్చారు. ఏది 55 సంవత్సరాలు, 75 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు కూడా యువకుడు కదా, ఆయన అలాంటి యువకులు కూడా వచ్చారు మరి నిన్న. వాళ్ళు రాకూడదంట, యువత అంటే కేవలం యువతే రావాలంట. 200 ఇచ్చారని రాస్తారా? అదే మధ్యలో మీరు బ్రోకర్ పని చేసి ఉంటారు. ఎంత తీసుకున్నారు కమిషను, ఎంతమంది తీసుకుని వచ్చి ఎంతమంది కమిషన్ తీసుకున్నారు? ఈ వార్త రాసిన రిపోర్టర్ను లేదంటే ఈ యాజమాన్యం ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తే వేలాదిగా తరలి వస్తున్నటువంటి జనాల మీద లాఠీ చార్జ్ చేసి, జనాలు లేకపోతే లాఠీ చార్జ్ ఎందుకు చేశారు మరి?
అంటే ఎలాంటి ప్రతిరోజు బురద జల్లాలి, విషం రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఇది చాలా పెద్ద వార్త, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు స్కామ్ చేసినటువంటి వార్త. సో కానీ తెలుగుదేశం పార్టీ సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్యేకి సంబంధించి, ఎమ్మెల్యే కంపెనీ స్టాంప్ డ్యూటీకి సంబంధించినటువంటి స్కాము. కానీ వాళ్ళు ఎంత అనుకూలంగా రాసుకున్నారు చూడండి. మీ సేవలో ఈ స్టాంపుల కుంభకోణం, కళ్యాణదుర్గం వేదికగా నకిలీ స్టాంపుల విక్రయం, 4 కోట్ల నుంచి 5 కోట్ల వరకు స్కామ్, మీ సేవ నిర్వాహకుడు ఎర్రప్ప సూత్రధారి, 100 రూపాయల విలువైన స్టాంపులు 1,00,000 రూపాయలకు విక్రయం, ఎస్ఆర్సీ ఇన్ఫ్రా కంపెనీ ఆడిట్తో వెలుగులోకి. వాస్తవంగా ఇది టీడీపీ ఎమ్మెల్యే, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఎవరైతే ఉన్నారో ఆయనకి చూడండి, మీ సేవకు సంబంధించిన ఈ బాబు ఎవరైతే ఉన్నారో ఆ బాబుకు కేక్ తినిపిస్తున్నాడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అతను కేక్ తినిపిస్తున్నాడు, ఎమ్మెల్యేకి అనుచరుడు అతను. సో బ్యాంకు రుణాల కోసం ఈ స్టాంప్ డ్యూటీ చెల్లింపుల్లో స్కామ్కు పాల్పడింది సురేంద్ర కంపెనీ, ఈ మీ సేవ బాబుని అడ్డం పెట్టుకొని. సో ఇది అసలు వార్త అయితే దాన్ని వాళ్ళకి సంబంధం లేదన్నట్టుగా సైడ్కి ఇచ్చేసుకొని, అంటే దీనికి అసలు వీళ్ళకి సంబంధం లేదు, ఎమ్మెల్యే కంపెనీ అని రాయడు. అదే ఎమ్మెల్యే ఆఫీసులో ఎవడన్నా ఒక అటెండరు వాళ్ళ బామ్మర్దో, లేదంటే అటెండర్ వాళ్ళ బామ్మర్ది వాళ్ళ బామ్మర్ది బామ్మర్దో ఎక్కడైనా ఒక చిన్న కేసులో ఇరుక్కున్నాడు అనుకోండి, వైసీపీ ఎమ్మెల్యే వాళ్ళ బామ్మర్ది బామ్మర్ది కేసు, వైసీపీ అనుచరుడు కేసు అని రాసేవాళ్ళు. వాళ్ళ వార్త కదా, అందుకని అలా సైడ్ చేసుకుంటూ రాశారు. ఒకసారి చూడండి. నిజంగా వెరీ వెరీ గ్రేట్ న్యూస్. ఎందుకంటే నిజంగా అప్రిషియేట్ చేయాలి వీళ్ళకి, ఈ అమ్మాయికి సహకరించిన వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేయాలి. మన రాష్ట్ర ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఎవరైతే అంతరిక్షంలోకి పాలకొల్లు అమ్మాయి దంగేటి జాహ్నవికి అద్భుత అవకాశం. అమెరికాకు చెందిన ప్రైవేట్ సంస్థ టైటాన్ స్పేస్ మిషన్ 2029కి ఎంపిక. అంతరిక్షయానం అందరికీ సాధ్యమయ్యే పని కాదు, అలాంటి అసాధ్యాన్ని మన తెలుగు అమ్మాయి సుసాధ్యం చేయబోతుంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన 23 ఏళ్ల దంగేటి జాహ్నవి అంతరిక్షంలోకి అడుగుపెట్టి అద్భుత అవకాశాన్ని దక్కించుకుంది. నిజంగా కూడా సెల్యూట్ చేయాలి అమ్మాయికి. ఈ ఘనత సాధించిన తొలి భారతీయ మహిళగా నిలిచింది. తొలి భారతీయ మహిళగా అమెరికాకు చెందిన ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ చేపట్టిన టైటాన్ స్పేస్ మిషన్ కోసం వ్యోమగామి అభ్యర్థిగా జాహ్నవి ఎంపికయ్యారు. ఇప్పటి వరకు భారత్లో జన్మించి ఇక్కడే నివసిస్తున్న మహిళ నేరుగా అంతరిక్షయానానికి ఎంపిక కాలేదు. అయితే టైటాన్ స్పేస్ ప్రతినిధులు పలుమార్లు నిర్వహించిన పరీక్షలన్నీ పూర్తి చేసిన జాహ్నవి ఈ స్పేస్ మిషన్కు అర్హత సాధించింది. టైటాన్ స్పేస్ రోదసీలో భారీ అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించనుంది. భవిష్యత్తులో అంతరిక్ష ప్రయోగ వాణిజ్య పర్యాటక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దుతుంది. ఈ మిషన్లో భాగంగా తొలుత కొద్ది మంది అంతరిక్ష పరిశోధక వ్యోమగాములు, పర్యాటకులను అంతరిక్షంలో తీసుకెళ్లనుంది. 2029 మార్చిలో నిర్వహించబోయే మొదటి అంతరిక్ష యాత్ర బృందంలో భారత్ నుంచి జాహ్నవి పాల్గొననుంది. ఈ యాత్రలో భాగంగా ఆమె 5 గంటల పాటు అంతరిక్షంలో గడపనుంది. దీనికి ఎంపికైన అభ్యర్థులకు వచ్చే ఏడాది అమెరికాతో పాటు పలు దేశాల్లో 3 ఏళ్ల పాటు శిక్షణ ఇస్తారు. ఈ మిషన్కు సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో అధికారికంగా వెల్లడించనున్నారు. ఏపీ అమ్మాయికి అరుదైన అవకాశం దొరికింది. జాహ్నవి 2021లో నాసా నిర్వహించిన ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రామ్కి భారత్ తరపున ఎంపికై రికార్డు సృష్టించింది. ఈ సందర్భంగా జాహ్నవి మాట్లాడుతూ, అమ్మ నాన్న కువైట్లో ఉద్యోగం చేస్తున్నారు. నేను అమ్మమ్మ దగ్గరికి పెరిగా. మా అమ్మమ్మ లీలావతి చందమామ కథలు చెప్పేది. దీంతో నేను అంతరిక్షంలో వెళ్ళాలని కలలు కనేదాన్ని తెలిపింది. 2021లో నాసా నిర్వహించినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్ దానికి సంబంధించి ఈ అమ్మాయి సెలెక్ట్ అయింది. సో దానికి సంబంధించి ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రామ్కి భారత్ తరపున ఎంపికయ్యి ఆ అమ్మాయి అప్పుడు రికార్డు సృష్టించింది. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఈ వార్త ఎందుకు మనం అంతా చేయాలంటే, CM sanctions 50 lakh to engineering student Jahnavi. Jagan immediately respond to her request seeking financial support to realise her dream of becoming an astronaut. Jahnavi expresses gratitude to the Chief Minister for the help. ఇక్కడ చూడండి, మీకు ఫోటోలు చూస్తే అర్థమైంది. 50 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ జాహ్నవి అనే అమ్మాయికి ప్రోత్సాహకంగా, Congratulation Jahnavi Dangeti, BTech ECE honour students of SCE LPU, received 50 lakhs from Chief Minister YS Jaganmohan Reddy, Chief Minister of Andhra Pradesh, to enable her to realise her dreaming of becoming an astronaut. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు 50 లక్షల రూపాయలు ఆ అమ్మాయికి ఆర్థికంగా చేయూతనిచ్చాడు. ఆ ఎంకరేజ్మెంట్ ఈరోజు ఆ అమ్మాయి నిజంగా ఘనత సాధించడంలో ఒక కీలక పాత్రను కూడా చెప్పచ్చు. సో ఖచ్చితంగా నిజంగా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదు, భారతదేశానికి ఒక గర్వకారణం. ఒక భారతీయ మహిళ, ఒక తెలుగు అమ్మాయి ఆ స్థాయికి ఎదగటం అనేది, దానికి నిజంగా ప్రతి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా 50 లక్షల రూపాయలు ఆ అమ్మాయికి ఏదైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్, అది 50 లక్షల రూపాయలు ఇవ్వటం వల్ల నిజంగా అమ్మాయి ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం దొరికింది. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నిజంగా అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ఆ అమ్మాయి జాహ్నవికి. సో అందరికీ కూడా నిజంగా మనం కృతజ్ఞతలు తెలపాలని ఖచ్చితంగా చెప్పాలి.